Hi, I'm Satish. Welcome to Top9 ET. ఇవాల్టి TOP9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. కల్కి మూవీ స్టిల్ కలెక్షన్స్ కుమ్మేస్తూనే ఉంది. కోట్లలో వసూళ్లు సాధిస్తూనే ఉంది. box office దగ్గర ఫైర్ రగిలిస్తూనే ఉంది. ఇప్పటికే రికార్డ్ లెవెల్లో కోట్లు కలెక్ట్ చేస్తున్న ఈ మూవీ తాజాగా 800 కోట్లు కొల్లగొట్టింది. ఇక ఇదే విషయాన్ని చెబుతూ ఈ మూవీ మేకర్స్ నుంచి ఓ అదిరిపోయే పోస్టర్ బయటికి వచ్చింది. కలెక్షన్స్తో పాటు ఇప్పుడు ఆ పోస్టర్ కూడా నెట్టింట విపరీతంగా వైరల్ అవుతోంది. ప్రభాస్ నాగశ్విన్ కాంబినేషన్లో వచ్చిన సెన్సేషనల్ సినిమా కల్కి 2898 AD. ఈ సినిమా కేవలం తెలుగులోనే కాదు హిందీలోనూ అద్భుతాలు చేస్తోంది. ఇప్పటికే వారం రోజుల్లో నార్త్ బెల్ట్లో ఏకంగా 150 కోట్లకు పైగా వసూలు చేసింది కల్కి. బాహుబలి 2, సాహో, సలార్ తర్వాత మరోసారి 150 కోట్ల క్లబ్లో చేరిపోయారు ప్రభాస్. ఖచ్చితంగా 1000 కోట్ల క్లబ్లో కల్కి చేరుతుందని నమ్మకంగా చెబుతున్నారు మేకర్స్. తప్పులు ఒప్పుకోవడం తప్పు కాదు, ఇన్ఫాక్ట్ గొప్ప. ఇప్పుడు ఇదే పని చేసి గొప్పోడు మంచోడు అనే కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నాడు కల్కి డైరెక్టర్ నాగశ్విన్. ఇక రీసెంట్గా మీడియా ముందుకు వచ్చిన ఈ స్టార్ డైరెక్టర్ తన సినిమాలో చాలా తప్పులు చేశానని, జరిగాయని నిజాయితీగా ఒప్పుకున్నారు. ఫస్ట్ హాఫ్ సీన్స్ కంటే ఎడిటింగ్ని ఇంకాస్త గ్రిప్పింగ్గా చేసి ఉండాల్సిందన్నారు. ఇక మ్యూజిక్ కొన్ని చోట్ల ఎక్స్ట్రాడినరీగా ఉన్నా కొన్ని చోట్ల మాత్రం అనుకున్నంతగా వర్కౌట్ కాలేదని, ఇంకాస్త బెటర్గా ఉండాల్సిందని అన్నారు. అలాగే డబ్బింగ్ పై ఇంకాస్త దృష్టి పెట్టాల్సిందన్నారు. తన నిజాయితీ మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాడు ఈ నయా పాన్ ఇండియా డైరెక్టర్. ప్రముఖ దర్శకుడు రాజమౌళి మీద నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీని రూపొందించింది. ఇన్ని బ్లాక్ బస్టర్లు ఇంత గుర్తింపు తెచ్చుకోవడానికి ఓ వ్యక్తి ఎంత కష్టపడ్డారు, దానికి ఎన్నేళ్లు పట్టిందనే కాన్సెప్ట్తో మోడ్రన్ మాస్టర్స్ని రూపొందిస్తున్నట్టు చెప్పారు మేకర్స్. ఆగస్టు 2 నుంచి నెట్ఫ్లిక్స్లో ప్రసారం కానుంది ఈ డాక్యుమెంటరీ. సోషల్ మీడియాలో మరోసారి సమంత హాట్ టాపిక్ అవుతోంది. హైడ్రోజన్ పెరాక్సైడ్తో చేసే నెబ్యులేషన్ గురించి తాజాగా తన పాడ్కాస్ట్లో ప్రస్తావించడంతో ఓ చిన్నపాటి డిబేట్ను ఆమె షురూ చేసినట్టయింది. సమంత చెప్పిన హైడ్రోజన్ పెరాక్సైడ్తో చేసే నెబ్యులేషన్ ప్రక్రియ చాలా డేంజర్ అని, అది ప్రయత్నిస్తే ప్రాణాలు పోయే అవకాశం ఉందని డాక్టర్ అభయ్ ఫిలిప్ సమంతపై నేరుగా విమర్శలు చేశారు. అవి కూడా కాస్త అతిగా అభ్యంతరకరంగా ఉన్నాయంటూ తాజాగా ఈయన కామెంట్స్ పై రియాక్ట్ అయ్యారు సమంత. ఒక పెద్ద మనిషి తన పోస్ట్ను, సలహాలను ఉద్దేశపూర్వకంగా బలమైన పదాలతో దూషించారని ఆ డాక్టర్పై ఓ పోస్ట్ పెట్టారు. తనను నిందించడం కంటే తనకు చికిత్స చేసిన డాక్టర్తో ఆయన ముఖాముఖిలో పాల్గొని ఉంటే బాగుండేదని హితవు పలికారు. చాలా కూల్గా ఈ డాక్టర్కి కౌంటర్ ఇచ్చేశారు. సినిమా రేంజ్ ట్విస్టులతో రాజ్ తరుణ్ కేసు ఇంట్రెస్టింగ్గా మారింది. తనను ప్రేమించి మోసం చేశాడని ఇప్పుడు మాల్వి అనే మరో హీరోయిన్తో రిలేషన్లో ఉన్నాడంటూ రాజ్ తరుణ్పై కేసు పెట్టిన లావణ్యకే షాక్ ఇచ్చారు పోలీసులు. సరైన ఆధారాలు సమర్పించాలంటూ సిఆర్పిసి కింద నోటీసులు జారీ చేశారు. అయితే ప్రస్తుతం లావణ్య అందుబాటులో లేనట్లు తెలుస్తోంది. మరోవైపు మాల్వి మల్హోత్రా మీడియా ముందుకొచ్చారు. తనకు రాజ్ తరుణ్కు ఎలాంటి సంబంధం లేదన్నారు. ఇక నటుడు రాజ్ తరుణ్ ఎపిసోడ్లో లావణ్య ఆరోపణలను ఖండించారు నటి మాల్వి మల్హోత్రా. తనపై లావణ్య తప్పుడు ఆరోపణలు చేస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు ఆమె. రాజ్ తరుణ్ సహనటుడు మాత్రమే, అతని గురించి తనకేమీ తెలియదన్నారు. తమ కుటుంబంలో ఎవరూ లావణ్యను బెదిరించలేదని, లావణ్యనే తమ కుటుంబాన్ని బెదిరించిందని, తన తల్లిదండ్రులకు ఫోన్ చేసి టార్చర్ చేసిందని ఆరోపించారు.
రేణుకాస్వామి హత్య కేసులో మరో విషయం బయటకు వచ్చింది. తన ప్రియురాలు పవిత్ర గౌడకు అసభ్యకర మెసేజ్లు చేస్తున్నారని రేణుకాస్వామిపై కోపం పెంచుకున్నారు దర్శన్. తన మనుషులతో కలిసి రేణుకాస్వామిని కిడ్నాప్ చేయించి తీవ్రంగా టార్చర్ చేసి హత్య చేశారన్నది ప్రధాన ఆరోపణ. ఆయనను టార్చర్ చేసే ముందు పీకల దాకా అతనికి అన్నం తినిపించారట. అయితే రేణుకాస్వామి కడుపులో డైజెస్ట్ కాని ఫుడ్ శాంపిల్ దొరికిందని, దీంతో విషయం బయటికి వచ్చిందని కన్నడ మీడియా తాజాగా చెబుతోంది. తన ఫేవరెట్ క్రికెటర్ రోహిత్ శర్మ అని అన్నారు Marvel series X Men hero Hugh Jackman. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ స్టార్ హీరో తాను క్రికెట్కు పెద్ద ఫ్యాన్ అని చెప్పారు. క్రికెట్లో రోహిత్ బీస్ట్ అని కొనియాడారు. అయితే ఇందుకు సంబంధించిన వీడియో మార్వెల్ ఇండియా తమ ఎక్స్ హ్యాండిల్లో షేర్ చేసింది. దీంతో ఈ వీడియో నెట్టింటా తెగ వైరల్ అవుతోంది. ఇండియన్స్ను కాలర్ ఎగరేసేలా చేస్తోంది.